మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, బాగున్నారా? ఈ వాగ్దానాల కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయరా? అత్యంత ముఖ్యమైనటువంటి ప్రకటన ఏంటంటే, రాబో దినముల్లో మరి ఫ్యూ డేస్లోనే మేము న్యూ బైబిల్ క్విజ్ కండక్ట్ చేయబోతున్నాము. అందుకు షూటింగ్ అవన్నీ ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు అనేక మందికి షేర్ చేయండి, న్యూ బైబిల్ క్విజ్ రాబోతుంది అని. అత్యంత ముఖ్యంగా ఈ యొక్క ఛానల్లో ఇంకా లైవ్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. ఆదివారం ఆరాధన, సువార్త కూడికలు, విజ్ఞాపన, ఈ యొక్క కూడికలకు సంబంధించినటువంటి మంచి ప్రత్యక్షతలండి. దేవుడు సూటిగా నేరుగా తన ప్రజలతోటి మాట్లాడుతూ ఎంతో ప్రోత్సాహపరుస్తూ ఆధ్యాత్మికంగా మనమందరమే బలపడటానికి దేవుని యొక్క ఆత్మ నడిపింపుతో జరుగుతున్నటువంటి ఈ యొక్క కూడికల యొక్క మెసేజెస్ మనల్ని ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉండటానికి తోడ్పడుతుండగా మీరందరూ కూడా ఈ యొక్క మెసేజెస్ అన్నింటినీ కూడా ఫాలో అవ్వాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానానికి ముందు లైక్ చేస్తారా? లైక్ చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చూద్దామా? మొదటి దినవృత్తాంతముల గ్రంథము 22వ అధ్యాయము 16వ వచనంలో చూద్దాం. పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా నుండును. పని పూనుకొనుము. పని అంటే మనం చేసేటటువంటి ఈ లోకంలో భౌతిక పరమైనటువంటి దేవునికి అనుకూలమైనటువంటి ఉత్తమమైనటువంటి పని. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని పని చేయాలనే ఆశ, తృష్ణ నీలో ఉంది. దేవుని పరిచర్య పట్ల నీకు ఎంతో ఆసక్తి ఉంది. కానీ నీకు ఎటు నుంచి సపోర్ట్ లేదు, ఎవరూ నీకు సపోర్ట్ చేయట్లేదు, కనీసం ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు. అందుకే ముందు భాగంలో రాయబడి ఉంది, వెండి బంగారములు విస్తారంగా ఉన్నాయి, నువ్వు పని పూనుకో అని దేవుడు ప్రోత్సాహపరుస్తున్నట్లు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, నేను నీకు తోడుగా ఉన్నాను, నీవు ముందుకు వెళ్ళు. ఒక్క అడుగు నువ్వు ముందుకు వేస్తే ఏ పనైనండి, అది పరిచర్యనే కాదు, కుటుంబంలో బిడ్డల వివాహమైన, చదువులైనా, మరి నువ్వు గృహం కట్టుకోవటమైనా, లేదా నీకు ఒక వ్యాపారము, ఆ వ్యాపారంలో మరి కొంత అనుభవమే ఉందండి, నేను ముందుకెళ్ళలేను, నాకు భయంగా ఉంది అని వ్యాపారం స్టార్ట్ చేయడానికి కూడా భయపడుతున్నావేమో. నువ్వు నీకు ముందుగా దేవుడు ఉండి నీకు అన్ని విధాల ఆశీర్వాదం కలుగ చేస్తారు. మరి గృహాలలో అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ దైవ చిత్తానుసారంగా మనము పూనుకున్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి ఖచ్చితంగా కార్యం చేస్తారని ప్రభునామంలో మనవి చేస్తూ <clears throat> చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా ఈరోజు ఎవరెవరైతే ఏ శుభకార్యాలకి నాయన వెనుకబడిపోతూ చేయాలా వద్దా అంటూ సందేహాల్లో ఉంటూ తండ్రి వెనకబడిపోతున్న బిడ్డలకి పని పూనుకోండి నేను ఉంటానంటున్నా తండ్రి. అది గృహమైన, వివాహాలైన, ఉద్యోగాలైన, వ్యాపారాలైనా, అయా పొలాలైనా, అయా ఏ పని పూనుకోవడానికి తండ్రి ప్రజలు ఆతృతగా తండ్రి నీ వైపుకు చూస్తున్నారు. పని పూనుకోండి నేను తోడుగా ఉంటానంటున్నావు కదా ప్రభువా. అయా బిడ్డలు వారి వారి పనులన్నిటినీ కూడా మీరు ఫలింపచేసి వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని, ఒక గృహం కట్టుకోవడానికి నా ప్రభువా కావాల్సిన సమస్త మెటీరియల్ని మీరు సమకూర్చండి తండ్రి. నెహెమ్యా పని పూనుకున్నాడు, అద్భుతముగా మీరు మందిరము గోడ నిర్మాణంలో సహాయం చేసిన దేవుడు తండ్రి. ఎన్ని అపవాది పోరాటాలు వచ్చినా ఛేదించి అయా పని పూర్తి చేయగలిగినాడు ప్రభు. అదే విధంగా అయా ఈ రోజు బిడ్డలు ఏ ఏ పనులైతే పూనుకుంటున్నారో అవన్నీ మీరు జరిగించి ప్రతి విధమైన సైతాన్, అంధకార, దురాత్మ, చీకటి శక్తుల ప్రభావం అంతటిని క్రీస్తు యేసు నామములో బలవంతుడిని బంధిస్తూ కేవలం నీ సన్నిధి మాత్రమే తోడుగా ఉంచి సహాయం దయచేయమని, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి, ప్రపంచంలో శాంతి నెలకొల్పబడటానికి సహాయం దయచేయమని, ప్రతి డిపార్ట్మెంట్ ని మీరు ఆశీర్వదించమని, మా దేశ రాష్ట్రాలన్నిటి చుట్టూ నీ కాపుదల ఉంచమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధి ఉంచి మా పరిచర్యలన్నిటి నీ సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.